అందరికీ వందనాలండి. వేసవికాలం వచ్చిందంటేనే మనమంతా వివిధ రకాలైన వడియాలు, చల్లమిరపకాయలు ఎండబెట్టుకొని నిల్వ చేసుకుంటాము. అలాగే మీకు దోసకాయ వరుగులను ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇవి కొందరికి తెలిసి ఉండవచ్చు, మరికొందరికి తెలియదు కాబట్టి చెప్తున్నాను. ఇవి మన పూర్వీకులు చేసుకుని వాడుకునేవారు. ఈ కూర మంచి రుచికరంగా, ఆరోగ్యానికి ఔషధంగా పనిచేస్తుంది. దోసకాయలు తీసుకోండి. ఇవి రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి పప్పు దోసకాయలు, మరొకటి చారలతో ఉన్న దోసకాయలు. ఇవి ఇలా సర్కిల్లో కోసుకోవాలి. అందులోని గింజలను తీసివేయాలి. ఆ తర్వాత ఇవి ఎండలో ఈ విధంగా ఆరబెట్టుకొని బాగా ఎండనివ్వాలి. తర్వాత ముక్కలుగా చేసి కూడా ఎండబెట్టాలి. ఎండిన తర్వాత ఈ విధంగా తయారవుతాయి. నేను మీకు చూపించింది ఇప్పుడు పప్పు దోసకాయలు. ఇంతకుముందు చేసి పెట్టుకున్నాను పొడవుగా ఉండే చార దోసకాయలు. ఇవి కొంచెం పుల్లగా ఉంటాయి. మీకు ఏది నచ్చితే అవి తీసుకొని ఇలా చేసుకోండి. ఈ దోస వరుగులు మంచి ఔషధ గుణాలు కలిగి ఉంటాయి. బాలింతలు దోసకాయ తినవద్దు, జలుబు చేస్తుంది అంటారు కదా, ఈ విధమైన వాటిని పథ్యాహారంగా తీసుకోవచ్చు. ఈ గింజలను కూడా బాగా ఎండబెట్టుకున్న తర్వాత వేయించి పొడి చేసుకొని జల్లించి వీటికి తోడుగా జీలకర్ర, ధనియాలు, వేయించిన మిరపకాయలు, తగినంత ఉప్పు వేసుకొని పొడి చేసుకొని నిల్వ పెట్టుకోవాలి. ఇది వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా రుచికరంగా ఉంటుంది. డయాబెటీస్ ఉన్నవారు ప్రతిరోజు ఒక స్పూన్ దోసకాయ గింజల పొడి తీసుకోవడం వల్ల షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయి. మలబద్ధకాన్ని నివారించి మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది ఈ పొడి. ఇతర దేశాల్లో ఉండే పిల్లలకు కూడా మన దగ్గర ఉన్న దోసకాయలు దొరకాయి కాబట్టి ఇలా చేసి పంపిస్తే వాళ్ళు వాడుకుంటారు. వీటిని వండే పద్ధతి, కొన్ని దోస వరుగులను 2-3 గంటలు నానబెట్టుకొని ఆ తర్వాత ఉల్లిగడ్డ వేసి మనం కూర చేసుకునే విధంగా చేసుకోవచ్చు. టమాటా వేసి కూడా చేసుకోవచ్చు. మాంసాహారం తినేవాళ్ళు ఇందులో కొద్దిగా మాంసం వేసుకొని కూడా వండుకోవచ్చు. రుచికి రుచి, ఫైబర్తో కూడిన ఆహారం తీసుకోవడం వల్ల ఒంట్లో కొలెస్ట్రాల్ చేరకుండా ఆరోగ్య ఔషధంగా పనిచేస్తుంది. Potassium, magnesium, vitamin K, vitamin A మరియు యాంటీ ఆక్సిడెంట్లు కలిగి ఉండడం వల్ల శరీరానికి అనేక ప్రయోజనాలను అందిస్తాయి. దోసకాయలు తక్కువ క్యాలరీలు కలిగి ఉంటాయి కాబట్టి బరువు తగ్గాలనుకునే వారికి ఇది మంచి ఆహారం. దోసకాయలు జీర్ణక్రియను మెరుగుపరుస్తాయి. మలబద్ధకం, గ్యాస్, అజీర్ణం వంటి సమస్యలు తొలగి చర్మము, జుట్టుకు మేలు చేస్తాయి. దోసకాయలంటే ఇష్టం ఉండి సైనస్ సమస్య ఉన్న వాళ్ళకి దోసకాయ పడకపోతే ఇలా చేసుకొని తింటే ఎలాంటి సమస్యలు ఉండవు. మీరు ఇలా చేసుకొని ఆరోగ్యకరమైన ఆహారాన్ని తీసుకుంటారు కదా. ఆరోగ్యమే మహాభాగ్యం.
అందరి కోసం అందించిన ఈ ఆరోగ్య సమాచారం మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ చేయగలరని మనవి.